వసతి గృహాల విద్యార్థిని విద్యార్థులకు ఒక లక్ష్యంతో పదో తరగతి పరీక్షలు సన్నద్ధం కావాలని నాగర్ కర్నూల్ డిఈఓ గోవిందరాజులు సూచించారు. నాగర్ కర్నూల్ పట్టణంలో సుఖజీవన్ రెడ్డి ఫంక్షన్ హాల్లో షెడ్యూల్ కులాల వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో వసతి గృహాల్లో పదో తరగతి చదివే వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులకు పదో తరగతి వార్షిక పరీక్షలపై శనివారం అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ ప్రేరణ కార్యక్రమానికి ఈడీఓ ముఖ్య అతిథిగా హాజరైన విద్యార్థులు ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పదో తరగతి పరీక్షల సమయం దగ్గర పడుతుందని, మిగిలిన నలభై ఐదు రోజుల సమయాన్ని వృధా చేయకుండా ప్రతిరోజు ప్రణాళికలు వేసుకొని సబ్జెక్టుల వారీగా చదువుకోవాలని సూచించారు. కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని, ప్రతి సబ్జెక్టుపై దృష్టి సారించాలని అన్నారు.
ఇంగ్లీషా? ఓ గుడ్. అందరూ అందరూ definitely definitely good, very good. Okay okay okay, thank you very much. ఇప్పుడు మా మిత్రులు ఆనంద్ ప్రసాద్ సార్ గారు మరి మ్యాథ్స్.
గౌరవనీయులు మన నాగర్ కర్నూలు జిల్లా.
ప్రాక్టీస్ చేయాలి. నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ప్రశ్నాపత్రాలు ప్రాక్టీస్ చేస్తే మీరందరూ పాస్ అవుతారు, చెప్పాల్సిన పనే లేదు. హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావాలంటే పాత ప్రశ్నపత్రాలు మనము ప్రాక్టీస్ చేయాలా. శాంపిల్కి వచ్చిన పేపర్స్ కూడా ఇస్తూ ఉంటారు, అంటే వచ్చే రాబోయే గెస్ట్ పేపర్ కూడా ఇస్తూ ఉంటారు, అవి కూడా ప్రాక్టీస్ చేయాలి. అంటే ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత స్కోర్ పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి నాగర్ కర్నూలు జిల్లాలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా ఈ సంవత్సరము మార్చి పద్దెనిమిది నుంచి మార్చి ముప్పై జరిగే పరీక్షల్లో శత ఫలితాలు సాధించాలని మన జిల్లా స్థాయిలో ఎస్సీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ అన్ని గురుకుల పాఠ